హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొరకాయ బిర్యానీ అండి. ఎస్, సొరకాయ బిర్యానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము వెజ్ బిర్యానీ, మటన్, చికెన్ అలాంటివే చేసుకుంటాం కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పిల్లల బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: సొరకాయ ముక్కలు, బాస్మతి రైస్, బటానా, పెరుగు, టమాటో, పచ్చిమిరపకాయ, నూనె, అల్లం ఎల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు, బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, నేనైతే కడాయిలో చేస్తున్నాను. బాగా కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. హోల్ గరం మసాలా అయిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. ఉల్లిగడ్డ మంచిగా వేగాలండి. ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. చూడండి, అల్లం ఎల్లిగడ్డ అయింది కదా, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని చూడండి, ఈ సైజులో కోసుకోవాలి సొరకాయ ముక్కలు. కొంచెం పెద్దగానే ఉండాలి, ఎందుకంటే ఇది మెయిన్ మనకు సొరకాయ బిర్యానీ కదా, దాని గురించి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని మీకు రైస్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి మీరు సొరకాయలు వేసుకోండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, పిల్లలు హ్యాపీగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సొరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి అయితే మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా అప్పుడప్పుడు వెరైటీగా బాక్సెస్ పెడుతుంటే మిగిలించకుండా మొత్తం తిని తీసుకొస్తారు. చూడండి, కొంచెం పుదీనా వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, టమాటా వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాము.
చూడండి, కొంచెం బటానా వేసుకుందాము. బటానా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. బటానా వేయండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తగినంత ఉప్పు ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా మనకు ముక్కలకు కలిసేటట్టు అంతా మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మూతనైతే పెడదాము, కొంచెం మగ్గాలి కదా. చూడండి, మంచిగానైతే మగ్గిపోతున్నాయి. అయినా సొరకాయ కూడా చాలా తొందరగానే ఉడుకుతుంది కదా, పర్లేదు. కుక్కర్లో వేసుకుంటేనైతే 3 విజిల్స్లోనే అయిపోతుంది. చూడండి, అంత ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత కొంచెం అంత కారము, బిర్యానీ మసాలా మేమైతే ఇది యూజ్ చేస్తామని చెప్పి వేస్తున్నా. మీరు ఏది యూజ్ చేసుకుంటే అది బిర్యానీ మసాలా వేసుకోండి, దొరుకుతుంది కదా బయట మార్కెట్లో. అంత వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని కొంచెం కారం ఉడకడానికి అయితే ఒక 5 నిమిషాలు పెట్టుకుందాము. చూడండి, మొత్తం అయితే నూనె పైకి వచ్చింది, ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి టమాటా కూడా మెత్తగా మంచిగా ఉడికింది కదా. అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా పెరుగు వేసుకుందాము. పెరుగు వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకోవాలి. సేమ్ చికెన్ బిర్యానీ టైప్లోనే ఉంటుంది, కాకపోతే చికెన్ బదులు మనము సొరకాయ ముక్కలు వేసినాము. ఒక్కసారి అయితే కొంచెం పెట్టుకొని మళ్ళీ తీసేద్దాము. చూడండి, మసాలానైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇట్లయితే సరిపోతుంది. మనం ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అది ఇందులో సొరకాయ ముక్కలలో వేసేసుకుందాం మన బిర్యానీలో. బాస్మతి రైస్తో చేసుకుంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే 2 విజిల్స్ పెట్టాలి, నార్మల్ రైస్ అయితే 3 పెట్టాలి. చూడండి, అంత ఒక్కసారి అయితే మెల్లగా విరిగిపోకుండా ఒక్కసారి కలుపుకొని ఒక్క నిమిషం అట్లా పెట్టేద్దాము. చూడండి, సరిపోతుంది. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నా, 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నా. 1.5 వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతా ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకొని మనము ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుందాము. చూడండి, మళ్ళీ ఒక్కసారి తీసి కలిపేసుకుందాము. మ్యాక్సిమం అయితే చూడండి దగ్గర పడింది. మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం పైకించి.
కొత్తిమీర వేసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. మంచిగా ఒకసారి కలిపేసుకొని మనం ఇంకా మళ్ళీ దమ్ పెట్టేసుకోవాలి. ఇంకా సరిపోయింది, అన్నం అయితే ఉడికేసింది. మూత పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసి దమ్ చేసేసుకోవాలి. చూడండి చూడండి రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకుందాము. చూడండి, వేడి వేడి సొరకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా అనిపిస్తుంది? చూస్తేనే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లల టిఫిన్ బాక్సులు అయితే పెట్టారంటే ఒక్క మెతుకు లేకుండా తినేసి వస్తారు. చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.